అండ్ ఇవాళ చిన్న అటైర్కి కారణం ఏంటి అంటే మీ అందరికీ తెలుసు, ఇవాళ మన హనుమాన్ జన్మదినం. సో హనుమాన్ జన్మదినం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. అలాగే ఇవాల్టి ప్రధాన అంశాల గురించి కూడా చర్చిద్దాం. బిఫోర్ that ఈ శుభవేళ ఆ హనుమంతుణ్ణి కాసేపు తలుచుకొని ముందుకు సాగుదాం. సో దాంట్లో భాగంగా ఆంజనేయ స్వామి దండకాన్ని ఒకసారి నేను చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. అండ్ ఆంజనేయ దండకం చదివే ముందర నేను చెప్పే ఒక మాట ఏంటంటే, చాలామంది కూడా హిందూ బంధువులు చేస్తున్నటువంటి ఒక పొరపాటుని నేను గ్రహించాను. అండ్ ఇది ఇప్పటిది కాదు, చాలా కాలం నుంచి ఉన్నటువంటి ఒక దుర అలవాటు అండ్ దురాచారం కూడా. మనకేదన్నా ఒక కష్టం వచ్చినప్పుడు, శోకం వచ్చినప్పుడు, లేకపోతే జ్వరము ఇత్యాది బారిన పడినప్పుడు కొంతమంది దర్గాలకు పోతూ ఉంటారు. అక్కడికి పోయి తాయెత్తులు కట్టించుకుంటూ ఉంటారు. ఇది చాలా దురాచారం. సో దీన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా విశ్వసించకూడదు. మనకి ఆంజనేయ స్వామి దండకం ఒక్కటే కంఠోపాఠంగా కానీ చూసి కానీ చదవగలిగితే పిల్లలకి ఎప్పుడైనా సరే, నాకు మా నాన్నగారు చిన్నప్పుడు, నేను ఎప్పుడైనా చిన్నతనంలో బాగా గుర్తు నాకు, 5వ తరగతి 6వ తరగతి ఆ టైంలోనే కొన్ని సందర్భాల్లో మనకి భయంకరమైన కలలు వస్తాయి. ఆ కలలు వచ్చినప్పుడు ఒక్కసారిగా లేచి ఏడుస్తాం. ఆ టైంలో మా నాన్నగారు దండకం చదివి చక్కగా విభూతి ఇలా ధరింపజేస్తే చాలు, పటాపంచలైపోయేది, హాయిగా ప్రశాంతంగా పడుకునేవాళ్ళం. అలా ఏ కష్టం వచ్చినా కూడా ఆంజనేయ స్వామి దండకం అనే ఒక అద్భుతమైన మంత్రం మన దగ్గర ఉంది. అలాగే ఈ దండకం కూడా మనం అక్షరాల్ని మనం అబ్జర్వ్ చేస్తే మొత్తం రామాయణమే ఆవిష్కృతం చేయబడింది. అండ్ తెలుగు భాష సో ఎంత సరళంగా ఎంత హాయిగా ఉంటుంది. సో మన పిల్లలకు కానీ మనకు కానీ ఏదైనా కష్టం వస్తే ఎక్కడికో వెళ్ళి ఏదో చేసుకునే కంటే ఇంట్లోనే ఒక చోట స్థిరంగా నిలబడి ఆంజనేయ స్వామి దండకం చదువుకొని ఆ యొక్క తిలకమో లేకపోతే ఏదో ఒకటి విభూతియో ఏదో ఒకటి అలా ధరింప చేస్తే పిల్లలు కానీ మనకు మనం కానీ ఎలాంటి కష్టమైనా ఇమీడియట్గా ఉపశమనం దొరుకుతుంది. ఇది మనం ఆచరించాల్సినటువంటి విషయం, విశ్వసించాల్సినటువంటి విషయం. ఎందుకంటే హనుమ అనేది ఎంత గొప్ప శక్తివంతమైనటువంటి పాత్ర రామాయణంలో మనం రామాయణం చదువుకుంటూ పోతున్నప్పుడు అర్థమవుతూ ఉంటుంది. సో ఒకసారి ఆ ఆంజనేయ స్వామి దండకాన్ని నేను ఇప్పుడు మీకు చదివి వినిపించేటటువంటి ప్రయత్నం చేస్తాను. లోపాలు, పొరపాటున ఉచ్చారణ దోషాలుంటే క్షమించాలి. ఆంజనేయ స్వామి కూడా క్షమించునుగాక. శ్రీరామ. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే వాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం బటంచుం ప్రభాతంబు సాయంత్రమున్ నీ నామ సంకీర్తనలు చేసి నీ రూపు వర్ణించి నీ మీదనే దండకం బొక్కటింజేయ నీ మూర్తిగా వించి నీ సుందరం పెంచి నీ దాసదాసుండనై రామభక్తుండనై నిన్ను నే గొల్చెదన్ నీ కటాక్షంబునంజూచితే వేడుకలు చేసితే నా మురాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయాదేవ నిన్నెంచ నేనెంత వాడన్ దయాశాలివై జూచియున్ దాతవై ప్రోచియున్ దగ్గరన్ నిల్చియున్ తొల్లి సుగ్రీవుకున్ మంత్రివై స్వామి కార్యార్థమయ్యేగి శ్రీరామ సౌమిత్రులను చూచి వారిని విచారించి సర్వేషు భూజించి అబ్బానుజంబంటు గావించి వాలినింజంపించి కాకుత్సతిలకు కృపాదృష్టి వీక్షించి కిష్కింధకేతించి శ్రీరామ కార్యార్థమై లంక కేతించియున్ లంకిణింజంపియున్ లంక నున్గాల్చియున్ యభూమిజం చూచి ఆనందము పొంగి ఆ ఉంగరం బిచ్చి ఆ రత్నముందిచ్చి శ్రీరాముకున్నిచ్చి సంతోషముంజేసి సుగ్రీవున్ అంగదున్ జాంబవంతు నలనీలులన్ గూడి ఆ సేతువున్ దాటి వానరుల్ మూకలై పెన్మూకలై ఆ దైత్యులంద్రుంచగా రావణుండంత కాలాగ్నిరుద్రుండుగా వచ్చి బ్రహ్మాండమైనట్టి ఆ శక్తిని వైచి ఆ లక్ష్మణున్ మూర్ఛనుందింపగా అప్పుడే నీవు సంజీవనందెచ్చి సౌమిత్రికిన్నిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాదులన్ వీరులం బోర శ్రీరామ బాణాగ్ని వారందరిన్ రావణున్ చంపగా అంతలోకంబు ఆనందమయ్యుండ అవ్వేలను విభూషణన్ వేడుకన్ దోడుకన్ వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవి నిందిచ్చి శ్రీరాముకున్నిచ్చి అంతన్ అయోధ్యాపురింజొచ్చి పట్టాభిషేకంబు సంరంభమయ్యున్న నీకన్న నాకెవ్వరున్ గూర్మిలేరంచు మన్నించి శ్రీరామ భక్త ప్రశస్తంబుగా నిన్ను సేవించి నీ కీర్తనలు చేసినన్ పాపముల్ బాయునే భయములుందీరునే భాగ్యముల్ కలుగునే సామ్రాజ్యముల్ కలుగు సంపత్తులున్ కలుగునో. వానరాకార ఓ భక్త మందార ఓ పుణ్య సంచార ఓ ధీర ఓ వీర నీవే సమస్తంబుగా నొప్పి ఆ తారక బ్రహ్మ మంత్రంబు పఠించుచున్ స్థిరమ్ముగన్ వజ్రదేహంబునందాల్చి శ్రీరామ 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 శ్రీరామయంచున్ మనఃపూతమైన మనఃపూతమైన ఎప్పుడు తప్పకన్ తలతునా జిహ్వ నాయందు ఉండి తలతునా జిహ్వ ఎందుండి నీ దీర్ఘదేహము త్రైలోక్య సంచారివై రామనామాంకిత ధ్యానివై బ్రహ్మ తేజంబునన్ రౌద్ర నీజ్వాల కల్లోల హావీర హనుమంత ఓంకార శబ్దంబులన్ భూత ప్రేతంబులన్ బెన్ పిశాచంబులన్ శాకిని ఢాకిని ఇత్యాదులన్ గాలి దయ్యంబులన్ నీదు వాలంబునన్ జుట్టి నేలం పడంగొట్టి నీ ముష్టిఘాతంబులన్ బాహుదండంబులన్ రోమఖండంబులన్ దృంచి కాలాగ్నిరుద్రుండవై నీవు బ్రహ్మప్రభా భాసితంబైన నీ దివ్య తేజంబునం చూసి రారూరి నా ముద్దు నరసింహ అనుచుందయా దృష్టి వీక్షించి నన్నేలు నా స్వామియో ఆంజనేయ నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే నమో వాయుపుత్ర నమస్తే నమస్తే నమో నమః. జై హనుమాన్. ఈ ఒక్క దండకం గనక మనం పఠించగలిగితే మనకి ఇంక ఏమీ అవసరం లేదు, ఏ తాయెత్తులు అక్కర్లేదు, ఏ ఎంగిలి ఆచారాలు మనకు అక్కర్లేదు. దయచేసి ఫాలో అవ్వండి.